ఇక్కడ చేసిన పత్రికా విలేకూడగా ధన్యవాదాలు ప్రత్యేక ధన్యవాదాలు ఇరవై మూడు సంవత్సరాలుగా కోచింగ్ లో వివిధ పోటీ పరీక్షలకు గ్రూప్ వన్ గ్రూప్ టూ డిఎస్సిఎస్ఐ కానిస్టేబుల్ లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యధిక మందిని ప్రభుత్వ ఉద్యోగాలు తీర్చిదిద్దాం అలాగే గత సంవత్సరం నుంచి జూనియర్ కాలేజీలకు కూడా రంగ ప్రయోజనం చేశాం అనంతపురం ప్రజలు మమ్మల్ని ఎలాగైతే ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఆదరించారు సేమ్ టు సేమ్ రెండు సంవత్సరాలుగా జూనియర్ కాలేజీలు కూడా ఆదరించారు ఆదరించిన వెంటనే మిమ్మల్ని ఎక్కడ కూడా నిరాశపరచకోకుండా ఫస్ట్ స్థాని మొదటి సంవత్సరంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ కార్పొరేట్ కాలేజీ కూడా సాధ్యం కానట్టుగా నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులతో మొదటి సంవత్సరంలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది అలాగే నాలుగు వందల ముప్పై ఐదు ముగ్గురు నాలుగు వందల ముప్పై నాలుగు ముగ్గురు అలా మొదటి ఐదు లోపల పదకొండు ర్యాంకులు సాధించాం ఫస్ట్ సంవత్సరం ఏదో యాదృచ్ఛికంగా అనుకోకుండా రెండో సంవత్సరం కూడా అదే టెంపోతో ఎక్కడ కూడా తగ్గకోకుండా ఎక్కడ తక్కువ తగ్గవకుండా వెయ్యి మార్కులు తాను తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులతో మరలీ బైపీసీలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి స్థానం సాధించడం జరిగింది కారణం కేవలం మా సిస్టమేటిక్ మా సిస్టము అలాగే మా రాష్ట్ర స్థాయి అధ్యాపకులు మా దగ్గర పనిచేసే ప్రతి ఒక్కరూ కూడా దీనికి ముఖ్యంగా తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా మమ్మల్ని నమ్మి పక్కన ఎన్నో కార్పొరేట్ కాలేజీలు ఉన్నా కూడా వాటిని కాలుదండి ఖచ్చితంగా తేలలేకపోతే మా బిడ్డకి న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో మమ్మల్ని చేర్చారు మేము కూడా అందరి ఉత్సాహంతో ఖచ్చితంగా ఎక్కడ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా మా విద్యార్థులు అనంతపురం జిల్లా కీర్తి ప్రదేశంలో నింబడింప చేసి ఈ రోజు రాష్ట్రంలోనే నంబర్ వన్ గా తేడా జూనియర్ కాలు నింపడం చాలా సంతోషంగా ఉంది ఈ విజయానికి సహకరించిన తల్లిదండ్రులకి ఉపాధ్యాయ బృందానికి పది విలేకరులందరికీ కూడా మనస్ఫూర్తిగా స్ఫూర్తి కోరుకుంటున్నాను రంగంలో ఇరవై మూడు సంవత్సరాలుగా ఉన్నాం రెండు సంవత్సరాల జూనియర్ కాలేజ్ మొదటి సంవత్సరంలో అటు జూనియర్ ఇంటర్ ఎంపీసీలో అయితే బైపీసీలైతే అని రెండింటిలోనూ మేమే ఫస్ట్ వచ్చాం ఇప్పుడు కూడా మళ్ళీ సీనియర్ ఇంటర్ ఇదేమి జూనియర్ ఇంటర్ అయితే రెండింటిలో కూడా ఫస్ట్ ర్యాంకు మా తేదా జూనియర్ కాలేజ్ విద్యార్థులు సాధించడం జరిగింది అంతేకాకుండా బరువు బలహీన వర్గాలను ముఖ్యంగా చేసుకొని పెద్ద సంవత్సరం అయితే ఈ సంవత్సరం అయితే ప్రతి సంవత్సరం కూడా రైతు ఆత్మహత్య చేసుకున్న పిల్లలకి పది మందికి పూర్తిగా భోజనం కోసం ఉచితంగా అందిస్తున్నాం అలాగే పదో తరగతిలో ఎవరైతే ఐదు వందల యాభై అంతకంటే ఎక్కువ మార్కులు సాధించారో వాళ్ళకి ఒక్క రూపాయి కూడా లేకోకుండా ఉచితంగా కోచింగ్ ఇస్తే ఎంతో మంది నిరుపేద ఉద్యోగ వర్గులకి అండగా అకాడమీ అకారమరింది అని కోరుకుంటున్నాం I am nationally studying in Teja Junior College. I have scored 435 out of 440. I am very proud of as a Teja Junior College student. సార్ అండ్ ఉమా మేడం మా ఫ్యాకల్టీ అండ్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ గ్రేట్ అండ్ గ్రేట్ అండ్ వండర్ఫుల్ ఆపర్చునిటీ గుడ్ ఈవినింగ్ అందరికి నేను తేజ కాలేజ్ లో చదువుతున్నాను చాలా గర్వంగా ఉన్నాను నాకు ఫస్ట్ ఇయర్ గానీ ఫ్రీగానే ఇచ్చారు సెకండ్ ఇయర్ ఫ్రీ గానే ఇచ్చారు మా ఫ్యాకల్టీకి చాలా థాంక్స్ అలాగే తేజ శర్మ మేడం కూడా చాలా థ్యాంక్స్ మా ఫ్యాకల్టీ అంతా చాలా బాగా మమ్మల్ని చూసుకున్నారు So I'm very thankful to my colleagues.